నమస్తే, నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఏపీ గవర్నమెంట్ గత ప్రభుత్వం ఆయన అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో విద్యా విధానంలో ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో 117 జీవో తీసుకొచ్చి, అంటే 117 జీవో తీసుకొచ్చిండు. ఏం లేదు, 3, 4, 5 తరగతులను విలీనం చేయడం, అంటే ప్రైమరీ అప్పర్ ప్రైమరీ ఉండేవి కదా, అవి జగన్మోహన్ రెడ్డి టైంలో లేవు. దానికి సంబంధించినటువంటి సిబిఎస్ఈ సిలబస్ అని రకరకాల సిలబస్లు తీసుకొచ్చిండు. సో అది మంచిదే, ఎందుకంటే విద్యా ప్రమాణం రోజు రోజుకి విద్యా ప్రమాణాలు మార్చాలి, కొత్త సిలబస్లతో నేర్చుకోవాలి, అంటే టెక్నికల్గా డెవలప్ అవ్వాలి, మంచి నిర్ణయమే. అయితే అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తాజాగా కూటమి ప్రభుత్వం వచ్చేసి 117 జీవోని రద్దు చేసి, అంతకుముందు ఏదైతే విద్యా వ్యవస్థ ఉన్నదో, అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా ఒక సెక్షను, 6th నుంచి 10th దాకా ఒక సెక్షన్, అంటే మనం చదువుకునేటప్పుడు primary schools, upper primary schools అని ఉన్నాయి కదా, అవే సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. సో విద్యా వ్యవస్థలో 11